రాజుపాలెం మండల పరిధిలో అధికారులు సమన్వయంతో పనిచేయాలి, ఎంపీడీఓ సత్యనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో మూడో రోజు గ్రామ సుస్థిర అభివృద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సత్యనారాయణ మాట్లాడుతూ, గ్రామ సుస్థిర అభివృద్ధి చేసేందుకు పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు, వీఆర్ఓలు, హార్టికల్చర్ అసిస్టెంట్లు సమన్వయంతో పనిచేయాలన్నారు. గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇప్పటికే రాజుపాలెం మండల పరిధిలోని అన్ని గ్రామాలలో సీసీ రోడ్లు మరియు మినిగోకులం నిర్మాణం పెద్ద ఎత్తున జరుగుతున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ అధికారులు, వెలుగు అధికారులు, గ్రామ సెక్రటరీలు తదితరులు పాల్గొనడం జరిగింది.
వస్తుంది. అదే జేజేబీవై జీవన్ జ్యోతి యోజన సంబంధించినట్టయితే 50 ఇయర్స్ లోపు వారికి మాత్రమే. 55 ఇయర్స్, 50 ఇయర్స్ చేశారు. 50 ఇయర్స్ దాటి యాక్సిడెంట్ బెనిఫిట్ కవర్ చేస్తారు. ఇంతకుముందు 360 రూపాయలు ఉండేది 440 రూపాయలకి వెళ్ళింది. ఇదేమో 20 రూపాయలు. మొత్తం టోటల్గా అరౌండ్ 500 రూపీస్ వస్తుంది. ఇది ఏదో 3 మంత్స్ 3 మంత్స్ ఒకసారి తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ డిసెంబర్ నెలలో కట్టేస్తే 126 రూపాయలు అయిపోతుంది. అదే ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసాం అనుకుంటే 460 రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఇది బ్యాంక్ ద్వారా మనం చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ కూడా వస్తున్నాయి. రెండోది కూడా అంటే మనం ఎప్పుడైతే కట్ చేసామో అమౌంట్ ఉందో, ఆ నెల ఆ రోజు నాటికి నెక్స్ట్ ఇయర్ కూడా రెన్యువల్ కోసం అమౌంట్ ఉండేటట్టు చూసుకోవాలి. దీనికి సంబంధించి సిఎఫ్ఎల్, కమ్యూనిటీ ఫైనాన్షియల్ లిటరసీ.